హాస్పిటల్లో ఉన్న శంకర్కి ట్రీట్మెంట్ జరిగాక శంకర్కి బాగానే ఉందని డాక్టర్లు చెబుతారు. ఇక అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ అయితే మారిపోయి వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని వెన్నెల, వరలక్ష్మి దగ్గర తను క్షమాపణలు అడుగుతూ ఉంటారు. ఇక కేశవ అలాగే నాగమ్మ వాళ్ళిద్దరూ కూడా మంచి వాళ్ళు అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శంకర్ కూడా వాళ్ళ పెద్దమ్మ పాట పాడకున్నా తను వాళ్ళ అమ్మ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రజనీని తన కన్న తల్లిలా చూస్తూ రజనీని ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా కలిసిపోతారు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి కూడా అదంతా చూసి చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, వెన్నెల ఇక నీకు అన్ని సంతోషాలే, శంకర్ నువ్వు ఇంకెప్పుడు కలిసే ఉంటారు. శంకర్ తను చేసిన తప్పును తెలుసుకున్నాడు. నాగమ్మ కూడా నిన్ను కోడలుగా అంగీకరించింది. ఇక నువ్వు ఏమాత్రం బాధపడిన అవసరం లేదు. ఇక శంకర్ నువ్వు ఎప్పుడు కూడా కలిసే ఉంటారు. మీ ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు. ఇక మీరు వేసుకోండి, గోదావరి గట్టు మీద రామచిలుక ఉంది అంటూ డ్యూయట్ వేసుకొని ఇక ఎన్ని రోజంతా ఆ పాటే పాడుకుంటూ ఉండొచ్చు. ఇక ప్రతిరోజు మీకు అదే పాట అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని శంకర్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా సంతోషంగా ఉండడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక శంకర్ కూడా చాలా సంతోషిస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంతలో వెన్నెలని అయితే ఆమె నెట్టేస్తూ ఉంటుంది. నెట్టేయటంతో వెన్నెల వెళ్ళి శంకర్ మీద పడిపోతుంది. శంకర్ మీద పడిపోవటంతో శంకర్ ఒక్కసారిగా వెన్నెలని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. అలా వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా హ్యాపీగా ఉండడం చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి, నాగమ్మ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వెన్నెల అయితే శంకర్ భుజం మీద తన తలని పెట్టి I love you Shankar అని చెప్పి అంటుంది. I love you too Vennela అంటూ శంకర్ కూడా అంటారు. ఇప్పుడు మనం వేసుకుందామా డ్యూయట్ సాంగ్ అంటూ ఉంటాడు శంకర్. దాంతో వెన్నెల అయితే సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. అది చూసి వరలక్ష్మి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూసి రజనీ కూడా చాలా సంతోషిస్తుంది. అలా వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా చాలా ప్రేమగా కలిసి ఉంటారు. దాంతో ఈ సీరియల్కి అయితే శుభం కార్డ్ని పలికిస్తారు. ఇక ఈ సీరియల్ ఇక్కడతో ఎండ్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.